ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే అశీతితమలహర్యాం ప్రవిశామః. మనమందరం ఇప్పుడు ఎనభైవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా గంగాస్తుతిలో దశమ ద్వాదశ శ్లోకం. భో భువనేశ్వరి పుణ్యే ధన్యే దేవి ద్రవమయి మునివరకన్యే గంగాస్తవమిదమమలం నిత్యం పఠతి నరో యస్స జయతి సత్యం. భో భువనేశ్వరి పుణ్యే ధన్యే దేవి ద్రవమయి మునివరకన్యే గంగాస్తవమిదమమలం నిత్యం పఠతి నరో యస్స జయతి నిత్యం. ఇది ఒక రకంగా ఫలశ్రుతి లాంటిది. మనకు ఏ స్తోత్రమైనా కూడా చివర ఫలశ్రుతి చెప్తుంటారు. లలితా స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం, అలాగే అద్భుతమైనటువంటి మణిద్వీపం, మణిద్వీప వర్ణన, లలితా త్రిశతి, ఇంకా అనేక శ్లోకాలు ఉన్నాయి కదా. అద్భుతమైన మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి దుర్గా సప్తశతి, అన్నిటికీ కూడా చివర ఫలశ్రుతి ఉంటుంటుంది. ఇది ఫలశ్రుతి లాంటిది. వరమిహ నీరే భో భువనేశ్వరి పుణ్యే ధన్యే, ఓ భువనేశ్వరి జగన్మాత గంగామాత, పుణ్యే పవిత్రురాలివి, ధన్యే ధన్యురాలివి, దేవి జగన్మాత, ద్రవమయి ఒక ద్రవంలాగా ద్రవరూపంలో రసరూపంలో జలరూపంలో మమ్మల్ని పవిత్రం చేస్తున్నావు తల్లి. మునివర కన్యే, మునివరుడు ఎవరు? జాహ్నవి. జహ్నుమహాముని ఆ ప్రవాహాన్ని ఒకసారి మింగేశాట భగీరథుడు వెంట వెళ్ళేటప్పుడు. తర్వాత ఆయన కుమార్తెగా ఆవిర్భవించింది. మునివర కన్యే అందుకని జాహ్నవిగా ఆవిర్భవించింది. గంగాస్తవమిదం అమలం, పవిత్రమైన గంగా స్తోత్రాన్ని నిత్యం పఠతి నరహాయ, ఎవడైతే రోజు ఒకసారి వింటుంటాడో స జయతి సత్యం, వాడు తప్పకుండా విజయం పొందుతాడు, గంగామాత యొక్క అనుగ్రహం పొందుతాడు. భో భువనేశ్వరి పుణ్యే ధన్యే దేవి ద్రవమయి మునివర కన్యే గంగాస్తవమిదమమలం నిత్యం పఠతి నరో యస్స జయతి సత్యం. ఇప్పుడు మనం ఎనభైవ లహరిలో ప్రవేశిద్దాం.
నిసర్గక్షి ఇప్పుడు ఎనభై. ఇది కూడా అమ్మవారి యొక్క అద్భుతమైన సౌందర్యాన్ని వివరిస్తున్నారు. కుచౌ సద్యస్విద్యత్ తటఘటిత కూర్పాస విదురౌ కసంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత తవత్రాతుం భంగాత్ అలమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవి త్రివళిలవలీవల్లభిరివ. కుచౌ సద్యస్విద్యత్ కుచౌ సద్యస్విద్యత్ తటఘటిత కూర్పాసభిదురౌ కషంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత తవత్రాతుం భంగాత్ అలమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవి త్రివళిలవలీవల్లిభిరివ. హే దేవి జగన్మాత, సద్యస్విచ్చత్ తటఘటిత కూర్మాసభిదురౌ, ఎప్పటికప్పుడు చమరుస్తూ ఉన్నటువంటి ఆ అద్భుతమైన ఉపవీతం ఏదైతే ఉందో అమ్మవారు వస్త్రయుగ్మం ధరించారు. నాభి దగ్గర నుంచి నాభిస్థా నాభి దగ్గర నుంచి అధోవీతం కింద వస్త్ర ధరించే వస్త్రం, నాభి పైన ఉపవీతం పైన ధరించే వస్త్రం. ఆ వస్త్రం ఎలా ఉంది? అద్భుతంగా అమ్మవారి యొక్క సౌందర్యాన్ని ప్రకటింపజేస్తోంది. కొంచెం చిరుచెమటలాగా కొంచెం తడిసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకు ఇది ఇలా ఏర్పడిందంటే అద్భుతంగా చెప్పారు. ఉత్ప్రేక్షాలంకారం. ఉపమేయమును ఉపమానంగా ఊహిస్తే ఉత్ప్రేక్ష, సొగసుగా ఊహించుట ఉత్ప్రేక్షాలంకారం. అది ఎలా ఉందంటే దోర్మూలే కసంతౌ, అమ్మవారి యొక్క రెండు భుజాల మధ్య రాపిడి కలిగిస్తున్నటువంటి కనక కలశాభవు స్వర్ణ కలశాల్లో ఉన్నటువంటి కుచవు అమ్మవారి యొక్క స్తన సౌభాగ్యాన్ని కలయిత సృష్టిస్తున్నటువంటి తనుభువ మన్మధుడి చేత భంగాత్ వాడు పొందిన అపాయం నుంచి త్రాతుం రక్షించడానికి అలం సమర్థమైనది ఇది అని తవ వలగ్నం నీ యొక్క నడుము త్రిబళీ లవలీ వల్లిభి మూడు ముడతలు అనేటటువంటి లవలీ లతలతో సన్నద్ధం ఇవ నద్ధం ఇవ కట్టబడిందిలాగా అభవతి భవతి ఉన్నది. ఓ జగన్మాత, నీ స్తన సౌభాగ్యం ఎలా ఉందంటే ఎప్పటికప్పుడు శివుణ్ణి స్మరిస్తూ ఉన్నావు నువ్వు. అంచేత చమరుస్తూ ఉండి నువ్వు ధరించిన ఉపవీతం ఆ పైన ఉన్న వస్త్రం చిరుచెమటతో తడుస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. అద్భుతమైన భుజముల యొక్క రాపిడితో ఆ అద్భుతమైన స్వర్ణ కలశ కాంతితో ప్రకాశించే నీ వక్ష సౌభాగ్యాన్ని వర్ణించడం మన్మధుడికే చేత కాదు. అటువంటి మన్మధుడి యొక్క విశేషమైన ఆ వర్ణనా సౌందర్యం కూడా ఎందుకు పనికిరాదు, బ్రహ్మదేవుడు కూడా వర్ణించలేడు, అంత గొప్ప సౌభాగ్యం సౌందర్య లహరి. అటువంటి ఆ సౌందర్యాన్ని భరించలేక అపాయం పొందుతే పొందుతుందేమో నీ యొక్క మధ్య భాగం. అంచేత ఆ అపాయాన్ని రక్షించి ఆ స్తన సౌభాగ్యాన్ని భరించే సామర్థ్యం కలిగించడం కోసమే మన్మథుడు ఏం చేశాడు, అక్కడ మూడు ముడతలు అనేటటువంటి లవలీ లతలు లవలీ లతలు లవంగ తీగల లతల లతలను అలంకరించాడా అన్నట్టుగా మధ్య భాగం అద్భుతంగా ఉన్నది. కుచౌ సద్యస్విచ్యత్ తటఘటిత కూర్పాస భిదురౌ కషంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలవ కలయత తవత్రాతుంభంగాత్ అలమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవి త్రివళి లవలీ వల్లిభిరివ. త్రివళి మూడు మడతలు, లవలీ వల్లిభి అంటే లవంగ తీగలు. అద్భుతమైన భావన. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.